నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, యెహోవాని ఆశ్రయించువాడు ధన్యుడు. ఎవరు ధన్యులు అంటే యెహోవాని ఎవరైతే ఆశ్రయిస్తారో వారు ధన్యులట. అయితే యెహోవాని ఎప్పుడు మనము ఆశ్రయిస్తామంటే సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవయో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును. ఎలాంటి మేలు అంటే ఎలాంటి టైంలో ఎలా ఉండాలి, ఏ సమయంలో ఏది చేయాలి అని ఆయనకు వివేచన కలిగినటువంటి స్థితిలో ఉంటాడు. ఉపదేశము, దేవుని యొక్క మాటలు విన్నటువంటి వారికి దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహింప చేస్తాడు. అప్పుడు మన కష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో కావచ్చు, సంతోషం ఉన్నప్పుడు కావచ్చు, మరి ఏ విషయంలోనైనా సరే దేవుణ్ణి ఆశ్రయించిన కుమారుడిగా కుమార్తెగా ఉంటారు కాబట్టి వారు ధన్యులు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాకుండా దేవుని బిడ్డలారా, ఆయనని ఆశ్రయించు నరుడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కూడా కొదవలేదట. దేవుని యందు, దేవుని యొక్క ఉపదేశమును విని, దేవుని యొక్క మాటల యందు మనము లోబడి, ఆయన యందు మనము భయము భక్తి కలిగి ఉన్నట్లయితే, ఆయనను ఆశ్రయించిన కుమారుడుగా కుమార్తెగా ఉన్నట్లయితే మనకి ఏది కూడా కొదవగా ఉండదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అలా కాకుండా వాక్యము చెప్పబడిన రీతిగా కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, మనుషులని నమ్ముకునుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు, రాజుల నమ్ముకునుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు నన్ను ఎవరు ఆదుకుంటారు, ఎవరు నాకు సహాయం చేస్తారు అని నువ్వు ఒకవేళ మనుషులపైన నువ్వు ఆధారపడి మనుషులను నువ్వు నమ్ముకున్నట్లయితే నీకు మేలు కలగదు. కానీ నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి, దేవుని యొక్క మాటల యందు విశ్వాసము కలిగి నీవు దేవుణ్ణి ఆశ్రయించినట్టుగా ఉన్నట్లయితే ఏది కూడా నీకు కొదవగా ఉండదు. దేవుని బిడ్డలారా, ఏది కూడా ఎప్పుడైతే నీకు కొదవగా ఉండదో నువ్వు ధన్యురాలివి, ధన్యుడివి అన్నట్టే కదా దేవుని బిడ్డలారా. వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు తొమ్మిదవ అధ్యాయము పదవచనంలో, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. మనుషులని ఆశ్రయిస్తే ఒక దినమున వారు విడిచిపెడతారేమో, కానీ నువ్వు దేవుణ్ణి ఆశ్రయించినటువంటి కుమారుడిగా కుమార్తెగా ఉన్నట్లయితే ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుని బిడ్డలారా, నీకు కావలసిన సమస్తమును కూడా ఆయన నీకు అనుగ్రహించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నీకు సహాయము చేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నిన్ను స్వస్థపరిచే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఏ త్రోవలో నువ్వు నడవాలో, ఎవరి దగ్గరికి నీవు వెళ్ళాలో, ఎవరి దగ్గర నువ్వు మాట్లాడాలో ఆ మాటలకి నీకు ధైర్యాన్ని ఇచ్చి మాట్లాడేటటువంటి స్థితిని నీకు అక్కడ ఆయన కలగజేస్తాడు. ప్రతి అపాయము నుండి ఆయన నిన్ను తప్పించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ కీర్తనలు ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఎంత అద్భుతమైన మాట! ఈరోజు నీవు ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నావు? యెహోవాని ఆశ్రయించువాడు ధన్యుడట. ఎందుకంటే ఆయన ఆశ్రయించిన వారు సంతోషంగా ఉంటున్నారు. అదే కాకుండా దేవుడు వారిని కాపాడుతూ ఉన్నాడు. అదే కాకుండా నిత్యము ఆనంద ధ్వని చేయుదురు అట. దుఃఖం అనేదే ఉండదు. దేవుని బిడ్డలారా, ఐక్యత లేని, సమాధానం లేని చోటు, స్థితి అనేదే ఉండదు. దేవుని బిడ్డలారా, నిత్యము కూడా వారు వారి కుటుంబము ఆనందించే వారిగా ఉంటారు అని దేవుడు సెలవిస్తూ నిండారుగా మీ కుటుంబాన్ని ఆ రీతిగా చేసి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.